మంచిది దేవుని ప్రియులారా, చాలా మంచిది. మరి చాలా సంవత్సరాలు గడిచిపోతున్నా కానీ మనం ఒక క్రమానికి రాలేకపోతా ఉన్నాం. ఎవరికై వారు మరి ఆ విషయాలు గుర్తించి మొదట స్థానాన్ని దేవునికి ఇవ్వగలిగే స్థితిలో మనుషులు ఉండలేకపోతున్నారు. ప్రతి మనిషి హృదయాన్ని చూసి దేవుడు నిజంగా ఎంతగానో దుఃఖిస్తా ఉన్నాడు. కాబట్టి మరి దయచేసి మార్పు చాలా అవసరమైనది. మరి చాలా ఆలస్యంగా రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఏం ఆదివారం ప్రార్థన కాదు కానీ ప్రతి ఏదైనా మంచి కార్యక్రమం కానీ ఆలస్యమే అవుతుంది. మరి జీవితం ఈ వయస్సు గతించిపోతుంది. ఇకనైనా కానీ మెలకువగలిగి ఉంటే మంచిదనేది దేవుని బిడ్డలారా మరి దేవుని ఉద్దేశం, మా ఉద్దేశం. సరే, ఏదేమైనా దయచేసి ఇంతకాలం 2022 సంవత్సరం అంతా చాలా ఇబ్బందులు, కష్టాలు, అవిధేయత, అదేంటి అపవిజయాలు, శ్రమలు కూడా వెళ్ళాం. ఇకనైనా కానీ ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ ఈ సంవత్సరమైనా కానీ నేను విజేతగా నిలబడాలి. ఈ సంవత్సరమైనా కానీ నా కుటుంబం దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించాలి. ఈ సంవత్సరమైనా కానీ నేను నా ఇంటి వారందరూ దేవుని సన్నిధిలో క్రమం తప్పకుండా ఉండాలి, దేవుని మేలును అనుభవించాలి నుండి ఆశ కలిగినటువంటి వారు చెప్పండి, చేతులు ఎత్తండి, ఎవరు ఉన్నారు? ఎక్కడైనా దేవుని చేత నేను ఆశీర్వదించబడాలి ఏమా చెప్పండి. ఊరికనే వచ్చిపోవడం కాదు. దేవుని ప్రియులారా దయచేసి గమనించండి. మరి దేవునితో ఒక మంచి నిబంధన, దేవునితో ఒక మంచి స్నేహం, దేవునిలో ఒక మంచి తీర్మానాలు చేసుకుంటూ మనం ముందుకు సాగుతున్నప్పుడు నిజంగా లోకంలో నువ్వు పడేటువంటి ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ తర్వాత ఆ యొక్క అప్పుల బాధలు, లేకపోతే మరి అనేక రకాలైనటువంటి ప్రియులారా తొలగిపోతూ ఉంటాయి. సరే, మనం ఒక తీర్మానం చేసుకున్నాం, ముందుకు సాగుదాం, దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించుదాం ప్రియులారా. చూడండి, విధేయత మనకు విజయాన్ని ఇచ్చింది. చెప్పండి, ఏంటిది? విధేయత మనకు మంచి విజయాన్ని ఇచ్చింది. అవిధేయత మనలను చెప్పండి, అపవిజయాన్ని ఇచ్చింది, అప్పుల పాలు చేసింది, ఆ తర్వాత అల్పులు చేసింది.
అపజయాన్ని ఇచ్చింది.
కాబట్టి దయచేసి వినయము గలవారి యొద్ద చెప్పండి, ఎవరు ఉంటారు?
దీనమనస్సు గల దేవుడు ఉంటాడు.
దేవుడు ఉంటాడు.
ఎవరి దగ్గర?
వినయము గల వారి యొద్ద.
ఎవరి దగ్గర చెప్పండి? వినయం అంటే ఏంటి చెప్పండి? చెప్పండి అమ్మా, వినయం అంటే ఏంటి? ఆ? వినయం అంటే నాకెళ్ళి చూడండి. వినయం అంటే విధేయత, తగ్గించుకోవటం. చెప్పండి. దేవునికి లోబడటం, దేవుని ప్రేమించడం, దేవుని మాట ప్రకారం, వాక్యం ప్రకారం ఆయన లోబడటం. కాబట్టి దయచేసి మరి అలాంటి విజయాన్ని మనం అందరం సొంతం చేసుకోవాలి. నిజంగా మనం ఓడిపోతున్నాం అంటే, అపవిజయం పాలవుతున్నాం అంటే, అప్పులు పాలవుతున్నాం అంటే, చాలా వెనుకబడిపోతున్నాం అంటే, చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటే దానికి కారణం ఏంటంటే మనం దేవునికి మనం లోబడకపోవటం వల్లే, దేవుని మాట వినకపోవటం వల్ల. కాబట్టి దయచేసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాము. చూడండి ఒకసారి ఆ పేతురు పత్రిక, రెండవ పేతురు పత్రిక ఒక మాట చూడండి దయచేసి.
ఇది చెప్పండి. రెండో పేతురు మొదటి పేతురు
యెషయా గ్రంథంలో
57:15. మహాగణుడును
51, యెషయా 51, 57:15 చూడండి ఏమంటారు?
57. మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైన వాడు
మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను
ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో
మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడును, అయినను
నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును
వినయము గల వారి ప్రాణమును
ఉజ్జీవింపజేయుటకును,
ఉజ్జీవింపజేయుటకును,
నలిగిన వారి ప్రాణమును
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను,
ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను
దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను.
నివసించుచున్నాను.
చిన్న ప్రార్థన. ప్రేమ గల తండ్రి, మహాపరిశుద్ధుడైన నా యేసయ్య, మీ పాదాలకు వందనాలు నాయన. దీనుడను, దరిద్రుడను, అల్పుడను, అయోగ్యుడను ప్రభువా, నన్ను దయతో క్షమించి కనికరించండి. మీ సేవ సాధన మనవి చేసుకునండి ప్రభువా. దేవా, చదవబడిన లేఖనము మా అందరికీ ప్రయోజనకరముగా, మేలుకరముగా ఉండునట్లుగా మా అందరితో మీరు మాట్లాడమని వాక్యాన్ని వాక్యంగా మేము గ్రహించి వాక్యం ప్రకారము మీ యందు మేలులు దీవెనలు అనుభవించే భాగ్యము ధన్యత మాకు దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
జీవించు. ఆమేన్.
దేవుని ప్రియులారా, చూడండి, దయచేసి కొంచెం జాగ్రత్తగా గమనిస్తాం.
నేను
మహాఘనుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు.
మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైన వాడు ఏలాగు సెలవిచ్చుచున్నాడు.
ఎవరు మాట్లాడుతున్నారండి చెప్పండి?
దేవుడు మాట్లాడుతున్నాడు.
గొప్ప దేవుడు మనతో మాట్లాడుతున్న సంగతులు చెప్పండి. మహాఘనుడును,
మహోన్నతుడును,
మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు.
పరిశుద్ధ నిత్య నివాసి అయిన వాడు ఎలాగు సెలవిచ్చు.
ఈ నాలుగు విషయాలు మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే చాలా సంగతులు మనకు బయటపడతాయి. ఆయన ఘనుడు కంటే మహాఘనుడు అంట. ఆయన అంత ఘనుడు మరొకడు లేడు, దేవుడంత గొప్పవాడు మరొకడు లేడు ప్రియులారా. ఆయన గొప్ప దేవుడై ఉండి, తర్వాత మహోన్నతుడై ఉండి, పరిశుద్ధుడై ఉండి, ఏమ్మా ఏంటి
పరిశుద్ధుడు, నిత్యము
పరిశుద్ధుడై ఉండి నిత్యము అనగా సజీవుడైన దేవుడు అనమాట.
నివాసము చేయి నిత్య నివాసి
నిత్యము నివసించేవాడై ఉండి
ఆయన ఇలాగ సెలవిచ్చు.
ప్రియులారా, అలాంటి దేవుడు మనతో మాట్లాడుతున్న సంగతులు. మనం నిత్య నివాసులం కాదు చెప్పండి, మనం పరిశుద్ధులము కాదు, మనము ఘనులము కాదు ప్రియులారా.
నేను
కానీ ఘనుడైన వాడు, మహోన్నతుడైన వాడు, పరిశుద్ధుడైన వాడు, నిత్య నివాసి అయినటువంటి దేవదేవుడు ప్రియులారా. అల్పులము, అయోగ్యులము, వట్టివారము, మట్టివారము, పురుగు వంటి వారము ప్రియులారా, మనం ఎప్పుడు గతించిపోతాం మనకే తెలియదు. అలాంటి అల్పులమైన మనతో దేవుడు మాట్లాడుతున్న సంగతులు మనం జాగ్రత్తగా గమనిస్తాం.
మాట్లాడుచున్నాను. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అయినను.
నివసించువాడును. ఆయన నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో, పరలోక పట్టణంలో
ఏమంటున్నాడు ఆలోచించండి దయచేసి. దేవుడే ప్రియులారా తన్ను తాను తగ్గించుకుంటూ, తను గొప్పవాడైనప్పటికీ, మహోన్నతమైన స్థలములో ఉన్నవాడైనప్పటికీ, మనకు చాలా దూరముగా ఉన్నవాడైనప్పటికీ, ఆయన నిత్యము నివసించే సజీవుడైన దేవుడైనప్పటికీ ప్రియులారా, మరి ఎలాంటి పాపము లేనటువంటి మహాపరిశుద్ధుడైన దేవుడైనప్పటికీ ప్రియులారా, పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో పొరలాడేటువంటి నీతి లేనటువంటి కోతులు లాంటి మనతో దేవుడు మాట్లాడుతున్న సంగతులు గ్రహించండి.
అయినను
ఏమంటాడు? అయినను
వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు.
అబ్బా, ఎవరి ప్రాణాన్ని ఉజ్జీవింపజేయటానికంట?
వినయము గలవారి ప్రాణం, వినయం
ఎవరి ప్రాణాన్ని చెప్పండి? ఎవరి ప్రాణాన్ని? ఒక పొగరబోతు, ఒక అహంకారి, ఒక గర్విష్టి, ఒక పాపి, ఒక మద్యపాని, ఒక వ్యభిచారి ఒకవేళ
సంతోషంగా ఉండొచ్చు.
చనిపోయే పరిస్థితులు వస్తా ఉన్నప్పుడు అతని గురించి ఒకవేళ పట్టించుకోకపోవచ్చు. కానీ దేవుడి వాక్యం ఇప్పుడేమంటుందంటే, వినయము గలవారి ప్రాణమును.
గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును.
ప్రియులా, నువ్వు దేవునికి విధేయుడవుగా ఉంటే, నీ ఒకవేళ శ్రమల కాలంలో పడిపోతే, ప్రియులారా, నీ జీవితం చివరి కొర ప్రాణంతో ఒకవేళ యాక్సిడెంట్ లో కొట్టుకొని ప్రియులారా ఉంటా ఉంటే అక్కడ దేవుడు అంటే నిన్ను చచ్చిపోయే పరిస్థితుల్లో నుంచి కూడా నిన్ను దేవుడు కాపాడతాడంట.
నలిగిన వారి ప్రాణమును
ఎప్పుడు నువ్వు దేవునికి విధేయుడవుగా ఉంటే, అంటే నేను చాలా లోయలో లోతులో ప్రియులారా నువ్వు ఒకవేళ ఉండిపోతే, కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాల్లో ప్రియులారా ఉండిపోతే, బాగా నలిగిపోయి ఉంటే, అప్పుల భారంలో ఉంటే, పిల్లలు చనిపోయే పరిస్థితులు నీకు ఉంటే, ఊరిపెట్టుకునే పరిస్థితులు నీకు వచ్చినా కానీ ఒక్కవేళ నువ్వు దేవునికి విధేయుడుగా జీవిస్తూ ఉండేవాడుగా ఉంటే నిన్ను దేవుడు తప్పకుండా దేవుడు నిన్ను ఉజ్జీవింపజేస్తాడంట.
వినయము కలిగి ఉంటే, ఉజ్జీవింపజేస్తాడు, జీవింపజేస్తాడు, జీవింపజేయటం,
జీవింపజేయడమే కాదు, ఏం చేస్తాడట?
ఉజ్జీవింప
బ్రతికించి నీలో ఒక మరో అద్భుతమైనటువంటి ఉజ్జీవాన్ని, అనగా ప్రజలను పిల్లల నిన్ను చూసి ప్రజలు నడిచిన విధంగా చేస్తాడంట దేవుడు. ఇంకా
వినయము గలవారి యొద్దను, దీన మనస్సు గలవారి యొద్దను
వినయము గలవారి యొద్దను, దీన మనస్సు గలవారి యొద్దను
నివసించుచున్నాను.
నలిగిన ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను, దీన మనసు గలవారి యొద్దను.
నేను నివసించుచున్నాను.
ఎక్కడ నివసిస్తున్నాడు దేవుడు?
పరిశుద్ధ స్థలములో ఉన్నవారు
చెప్పండి, ఎవరి దగ్గర చెప్పండి. బైబిల్ అంటే గర్విస్తున్నా, నేను నీకు విరోధిని. నెబుకద్నెజరు అన్నాడు, నేను ఈ మహానగరాన్ని నేను కాదా కట్టింది, ఈ మహానగరానికి నేను కాదా రాజుని, నా వల్లే కదా ఇదంతా జరిగింది అని ఎప్పుడైతే తనలో తాను గర్వించాడో, ఎప్పుడైతే తనలో తాను పిల్లలు నేనే గొప్పవాడిని, నేనే మహారాజుని, నా వల్లే ఇది జరిగిందని ఎప్పుడు అనుకున్నాడో దేవుడి పిల్లలా, అప్పుడు దేవుడు పిల్లలు ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు?
గడ్డి మేపించు,
గడ్డి మేపించే స్థితికి తీసుకొచ్చింది. చెప్పండి, ఏం చేశాడు?
గడ్డి మేసి, పశువులు గడ్డి మేసి
అక్కడ వినండి, వినండి, ఏం చేశాడు? పశువులు గడ్డి మేయినట్లుగా అడవి పంపించాడు. 7 సంవత్సరాలు పిల్లల మంచు కురిసి ప్రియుల ఒక అడవి జంతువుగా మారిపోయాడు.
మంచు కురిసి.
మారిపోయిండు. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి అపవాది పిల్లల లూసిఫర్ దేవదూత చాలా అద్భుతంగా పరిచయం చేసి మంచి పని చేసేటువంటి వాడు అనుకున్నాడు, నేను చేయబట్టే కదా ఇదంతా జరిగింది అనుకుని దేవుని బిడ్డవాడు ఎప్పుడైతే తాను గర్విష్ఠుడిగా గర్వం తనలోకి వచ్చిందో అక్కడి నుంచి త్రోసివేయబడ్డాడు పిల్లల దేవుని సన్నిధిలో నుంచి. కాబట్టి మనము పిల్లల గర్వం నాశనానికి ముందంట, గర్వం నడిచిందంట. కాబట్టి వినయానికి పిల్లల వ్యతిరేకమైనదంటే గర్వం. నాలోనే కాదు, నీలోనే కాదు, ఎవరిలోనైనా కానీ కుటుంబంలో భార్యలోనైనా, పిల్లలోనైనా, భర్తలోనైనా ఆ గర్వం అనేటువంటి మొలక మొలిసిందంటే ఆ కుటుంబం నాశన వ్యవస్థకు దారితీస్తుందని అర్థం. అందాన్ని బట్టి గర్వం వస్తుంది, డబ్బులు బట్టి గర్వం వస్తుంది, తర్వాత ఇంకా బంగారాలను బట్టి గర్వం వస్తుంది, ఇంకా అనేక రకాలుగా లోకంలో ఉన్న సంపదలను బట్టి, స్నేహాలను బట్టి, స్టేటస్లను బట్టి మనిషి మీద గర్వించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దేవుని వాక్యము చేత ఆ గర్వాన్ని మనం దగ్గరికి రానియకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి దేవుని ప్రియులారా, వినయం అనేటువంటిది ప్రియులారా మనం ధరించుకోవాలి. చెప్పండి, వినయము గలవారి యొద్ద,
దీన మనస్సు గల వారి యొద్ద
వినయము గలవారి యొద్దను మరియు దీన మనస్సు గలవారి యొద్దను దేవుడు నివసించడానికి ఇష్టపడతాడు.
నివసించుచున్న
నేను కోపిష్ని అనుకోండి, బహు కోపిష్ని. నా పాపం, నా కోపంలో కోపం ఇప్పుడు ఒక మాట చెప్తానండి. If you cannot control yourself, you cannot control others. నిన్ను నీవు కనుక కంట్రోల్ చేసుకోకపోతే, అదుపు చేసుకోలేకపోతే, నేనున్నాను, నాకేదో ఆవేశం వచ్చింది, కోపం వచ్చింది, నన్ను నేను కంట్రోల్ చేసుకోకుండా ఏమైందంటే నా లోపల గుండెలో దాగినటువంటి కోపం, పాపం ఏమైందంటే గొంతు నుంచి బయటకు వచ్చేసింది. నేను ఇష్టం వచ్చినట్లుగా దూషించాను, ద్వేషించాను, అసహించుకున్నా, కొట్టాను, తిట్టాను, అసలు వేస్ట్ అని అన్నాను. ఏమైంది చెప్పండి? నన్ను నేను కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లో నేను ఇతరులు కూడా కంట్రోల్ చేయలేను. చెప్పండి, ఇప్పుడు నా తల్లి నా మాట వింటే నన్ను నేను కంట్రోల్ చేసుకోకపోతే, నా బిడ్డ నా మాట వింటారా? నా భార్య నా మాట వినగలిగిందా? వాళ్ళు నేను కంట్రోల్ చేయలేగా. అందుకనే ఇప్పుడు వ్యవస్థ పాడుకోవడం గల కారణం ఏంటంటే మనం విధేయులుగా ఉండడం వల్లే. మనం ఎప్పుడైతే దేవునికి విధేయులుగా ఉన్నామో, నేను విధేయులుగా ఉంటే ఎప్పుడైనా నా వైపు వస్తున్న వారు తప్పకుండా విధేయులుగా మారే అవకాశం ఉంది. అందుకని దేవుని బిడ్డలారా, విధేయత ఎక్కడితో పడండి. దేవుని ప్రేమించిన కాడు విధేయులుగా ఉండాలా, దేవుని సన్నిధికి వచ్చే కాడు విధేయులుగా ఉండాలా, దేవుని పరిచర్య చేసే కాడు విధేయులుగా ఉండాలి ప్రియులారా. ఆ తర్వాత కుటుంబాన్ని దేవుని సన్నిధికి నడిపించడంలో ప్రియులారా, ప్రార్థన చేయడంలో, తగ్గించుకోవడంలో దేవుని బిడ్డలారా విధేయత అనేది మనము చూపాలి. కాబట్టి ఇంకెక్కడ దీన మనస్సు గల వారి యొద్ద చెప్పండి, ఎవరి దగ్గర ఉంది దీనత్వం? నేను దీనుడను సాత్వికుడను.
సాత్వికుడు
ఎవరి దగ్గర ఉంది దీనత్వం?
యేసయ్య దగ్గర.
మరి యేసయ్య బైబిల్ చదువుకోవాలి కదా మనం, వాక్యం వినాలి కదా మనం, ప్రార్థన చేయాలి కదా మనం, ప్రార్థన ఉన్నప్పుడు మందిరంలోకి రావాలి కదా. చెప్పండి, రాత్రి ఎవరు లేని మందిరంలో అమ్మగారు నేను ఉన్నాం, అయినా సరే ఎంతో మంది ఉన్నట్లుగా వాక్యం చెప్పాను. దేవుని ప్రియులారా, కానీ చాలా బాధ, చాలా వేదన ఉంటుంది. అది మీకు అర్థం కావట్లేదు, కావట్లేదు, కావట్లేదు.
జరగైతే మనం కష్టం, దేవుని రాజ్యానికి చేరడం కష్టం. ఇప్పుడు జరగైతే చెప్పండి, అందరికి వచ్చే విషయం, ప్రార్థన చేసే విషయం, మరి బైబిల్ చదివే విషయం, పరిచయం చేసే విషయం, కుటుంబాన్ని నడిపించే విషయం దేవుని కూడా చాలా ఉదయం కనుకుంటున్నాం. కాబట్టి దయచేసి సరే ఒక మాట, రెండవ పేతురు పత్రిక కదా, మొదటి పేతురు పత్రిక దయచేసి 5వ అధ్యాయము ఒక మాట దయచేసి ధ్యానం చేసుకుని,
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు,
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి.
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైండుడి.
చెప్పండి, చెప్పండి. మనం ఇక్కడ ఇంకా క్రింద చాలా విషయాలు మనకు కనపడతాయి.
నిబ్బరమైన బుద్ధి
చూడండి, నిబ్బరమైన బుద్ధి కలిగి
మీ
గలవారై మెలకువగా ఉండుడి.
చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మీద వేయుడి.
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై,
ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువ కలిగి ఉండుడి.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు.
లోకముందు
లోకమందున మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదురించుడి.
వారిని ఎదిరించు.
చెప్పండి, ఎక్కడ మనం స్థిరంగా నిలబడాలా? ఏమా
విశ్వాసములో స్థిరంగా నిలబడాలి.
రైట్. మీరు అందరూ నిలువు మోకాళ్ళ మీద ఉండి వాక్యం వినాలి. ఎక్కడ ఉండాలా? ఎక్కడ ఉండాలా చెప్పండి. ఎక్కడ ఉండాలి చెప్పు. రాజే అందరూ ఏం రా, ఏం రా అసలు ఎక్కడుండాలా? మందిరంలో వేసి నిద్రపోతున్నారు, మందిరంలో చదువుతున్నారు, మందిరంలో నో ఒక్క ఆలోచన. అసలు దేవుడు ఉన్నాడు, దేవుడితో నేను ఉండాలా, దేవుడు రాజ్యంలో చేరాలా, ఈ లోకం స్థిరం కాదు, అందుకే దేవుడు నమ్ముకున్నాడు, అందుకే మందిరానికి వస్తున్నా. ఒక పర్ఫెక్ట్ అయిన ఆలోచన విధానం మనలో ఉండాలా? చెప్పండి, ఉండాలా వద్దా? దేవుని బిడ్డలారా, చాలా నిరాశ, చాలా నిస్పృహ, మరి చాలా బాధాకరమైనటువంటి సంగతులు. చూడటానికి సంఘంగా కనపడుతున్నాం కానీ ప్రభువుకు మనం లోబడి వాళ్ళగా లేము. సరైన చదువుకున్న విషయాలు చెప్పండి ఇప్పుడు. ఏముంది?
విశ్వాసమందు స్థిరులై
ఎక్కడ స్థిరంగా ఉండాలగా? ఎక్కడ ఎక్కడ? అసలు మధ్యలో ప్రార్థన ఉంటుంది, శనివారం రాత్రి ప్రార్థన ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? అక్కడ చెప్పండి, వేరే ఊర్లు కాకుండా దగ్గర ఊర్లు ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? చెప్పండి.
ఇది చాలా విలువైన సమయం. మీరేదో సరదాగా ఇళ్ళలో పడుతున్నారు కానీ మేము మాత్రం బాగా ఏడుస్తున్న ఇక్కడ కూర్చున్నాం. వద్దనుకోండి, శనివారం వద్దనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రార్థన పెట్టకుండా ఆపుదాం. ఎందుకు చెప్పండి, టైం వేస్ట్ నాయకులు కదనా రానప్పుడు ఎందుకు చెప్పండి, వస్తే నాలుగు విషయాలు నేర్పుదాం, ప్రార్థన చేద్దాం, మీకోసం కన్నీరు కాదు. ఏమ్మా అలాగే ఉంటారా చెప్పండి? అలా ఉన్నా లేదా? కనీసం కొత్త సంవత్సరం వచ్చినప్పుడు ఒక తీర్మానం చేసుకోండి. మందిరంలోకి రండి, మీ దరిద్రం అంతా పోతుంది. నేను చెప్తున్నా, రండి మందిరంలోకి రండి, ప్రార్థన చేయండి, దేవుని అడగండి. ఏ సాధన శోధిస్తుందో, ఏ శ్రమ నిన్ను వెంబడిస్తుందో, ఏ బాధ నిన్ను బలహీనపరుస్తుందో, ఎలాంటి అప్పులు నీ వెంట పడుతున్నాయో పిల్లలా, అవన్నీ కూడా ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా తీసేస్తాడు. కాబట్టి దయచేసి ఇక్కడ వాక్యం ఏంటంటే చెప్పండి, ఒకసారి చదవండి.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైన దీన మనస్కు
దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద ఎక్కడ ఉండాలి మనం? హెచ్చించాలని దేవుడు కోరుకున్నారా మీరు? చెప్పండి. హెచ్చించబడాలని, దీవించబడాలని, ఆశీర్వదింపబడాలని చెప్పండి. మనం కోరుకుంటున్నామా? అలా కోరుకునే వాళ్ళం అయితే ఏం చేయాలంటే మరి దీన మనసు కలిగి మనం దేవుని చేతి కింద ఉండటం నేర్చుకోవాలి.
దీన మనస్కు దేవుని చేతి
దేవునికి లోబడుతూ ఉండాలి. దేవుని ప్రియులారా గమనించండి. అయితే ఈ క్రమంలో దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పండి, దేవుడు ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కాబట్టి మీ చింత ఎవరి దేవుని మీద వేయాలా?
తగిన సమయమందు దేవుని మీద
ఎవరి మీద వేయాలా? దేవుని మీద. మన బాధ దేవుని మీద వేయాలా పిల్లరా? కాబట్టి మెలకువగా ఉండాలా, మరి విశ్వాసంలో మనం స్థిరంగా ఉండాలా. సాతాను ఒక పక్క గర్జిస్తా ఉన్నాడు, అనేకమైనటువంటి శ్రమలు శోధనలు ఇబ్బందులు వస్తా ఉన్నాయి. పిల్లలు, అలాంటి క్రమంలో మనం విధేయులముగా ఉండటం నేర్చుకుంటూ దేవుని పాదాల సన్నిధిలో పిల్లరా, ఆయన చేతి కింద, బలమైన చేతి కింద ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి ఈ నూతన సంవత్సరంలో తప్పకుండా మనం అందరం ఆశీర్వదింపబడాలని పిల్లరా మనం కోరుకుందాం. అలా కోరుకోవటమే కాదు, దేవుణ్ణి మందిరానికి రావడం, ప్రార్థన చేయడం, ప్రభు సన్నిధిలో ఉండటం మనం నేర్చుకుందాం. ఇంతకుముందు చాలా అవిధేయులంగా ఉంటున్నాం కాబట్టి చెప్పండి, అవిధేయులైన వారు అనేకులు దేవుని బిడ్డలారా. విధేయులయ్యాడు నోవాహు, పిల్లలు దేవుని మాట విన్నాడు, ఏమయ్యాడు పిల్లరా? రక్షణ ఓడను కట్టుకోగలిగాడు. చెప్పండి, అవిధేయులైన వారు ఏమైపోయారు? ఆ జలప్రళయంలో కొట్టుకొని పోయారు. కాబట్టి దయచేసి దేవుని నమ్ముకున్నావా అయితే యథార్థంగా దేవుని మందిరానికి రా, ప్రార్థనలో ఉండు. ఈ నూతన సంవత్సరంలో నీ కుటుంబం కట్టబడాలని కోరుకో. ఇంకా నీ భర్త మారుమనసు పొందుకోలేదు, రక్షణ పొందలేదా? వారి కోసం పిల్లలు ఒక తీర్మానం చేసుకుని ప్రార్థన చేయి. ఇళ్లలో పిలిపించుకొని ప్రార్థన చేసుకోండి పిల్లరా. మరి నలుగురు కలిసి కూడుకోండి, ప్రార్థన చేయండి. ఇలా దేవుని పరిచయంలో ముందుకు పోవడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు చెప్పండి, వినయము గల వారి యొద్ద ఎవరుంటారు?
దేవుడు ఉంటాడు.
మనం వినయం విధేయత కలిగి దయచేసి దేవుని మన హృదయంలో ఆహ్వానిస్తాం. ఎందుకంటే అన్ని రోజులు మన కావు కాబట్టి, ఎప్పుడు ఏం జరిగేది తెలియదు కాబట్టి, ఏ పరిస్థితులు ఎదురైతాయో తెలియదు కాబట్టి, వాళ్ళ బండ్లు బండ్లు వాళ్ళ అయిపోయి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి కాబట్టి, ఈరోజు నేను బాగానే ఉన్నాను అనుకోవచ్చు, కానీ రేపటి దినం నా చేతిలో లేదు. అందుకనే ప్రియులారా, ప్రతిరోజు మనం దేవునికి లోబడటం, ప్రతిరోజు దేవునికి ఆ విధేయులుగా మనం ఉండటం ప్రియులారా, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. ఈ నూతన సంవత్సరం ఒక పాత సంవత్సరం లాగా కాకుండా ఉండాలంటే ప్రియులారా, మీరు తప్పకుండా విధేయులుగా మారాలి. ఆ విధేయత ద్వారా విజయాన్ని సాధించాలని ప్రేమతో మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా మరి అన్ని వారాలు దేవుని మందిరంలో నేను ఉంటాను ప్రభువా, ఎన్ని పనులు ఉన్నా ఎన్ని ఫంక్షన్లు ఉన్నా కానీ చెప్పండి చెప్పండి. ఒకవేళ రేపు జరగబోయేటువంటి దినం ఆదివారం వచ్చింది అనుకోండి, ఎవడుంటారు చెప్పండి? ఆడుంటారు చెప్పండి? ఎక్కడుంటారు? శనివారం అయితే తింటాం, హ్యాపీగా ఉంటాం. ఆదివారం మళ్ళీ పనికి పోవాలి. సరే, ఇలాగుంటే మన బతుకులు ఎప్పుడు ఎండిపోయి ఉంటాయి, నేను చెప్తాను కదా. కాబట్టి దయచేసి దేవునికి మనసు ఇవ్వండి. చెప్పండి, నువ్వు దేవుని మొదటి స్థానాన్ని ఇస్తే దేవుడు నిన్ను అన్నింటిలో మొదటి స్థానంలో ఉంచుతాడు.
నిన్న ఇంటికాడ ఉన్న వాళ్ళు పని వెళ్ళారా? ఉన్నారు అందరు. ఉన్నారా?
కాబట్టి అలాంటి విధేయత ముందుకు పోదాం.
అత్తయ్య ఉన్నారా?
దేవుడు తప్పకుండా మన అందరిని దీవించి ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ దేవుడు కొద్ది మాటలు దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్.